Hi friends, welcome to Poorna's kitchen. Today special vankaya. ఈ వంకాయ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే వంకాయ పెద్దగా అందరికీ నచ్చదు, కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చేసుకునే ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా వంకాయలను తీసుకుందాం. ఇక్కడ నేను తెల్ల వంకాయలను తీసుకున్నాను, అవి కూడా లేతగా ఉండే చిన్న వంకాయలను తీసుకున్నాను. ఇవైతే కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలను వేసుకుందాం. వీటిని బాగా కలుపుకొని గ్యాస్ను సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. వీటిని బాగా కలుపుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఒక 2 టమాటాలు, కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కొబ్బరి ముక్కల పేస్ట్ను ఇందులో వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు అలా మగ్గనిద్దాం. చివరిగా 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాం. వీటిని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టి ఉంచుదాం. అంతేనండి, ఎంతో సింపుల్గా వంకాయ కూర రెడీ అయిపోయింది.
ఇది అన్నం, రోటీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన పూర్ణాస్ కిచెన్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.